Praise the Lord. దేవుని పేరట మీ అందరికీ వందనములు తెలుపుతూ yesuto prayanam అనబడిన మన యూట్యూబ్ ఛానల్కి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈరోజు వీడియోలో నేను వివరించేది ఏంటంటే, క్రిస్మస్ ట్రీని అసలు ఎందుకు పెడతారు మరియు దాని ప్రత్యేకత ఏంటి అనే పూర్తి వివరణను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు క్రిస్మస్ ట్రీకి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుందండి. సో వీడియోని చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే ముందు నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి మీతో. బైబిల్కి సంబంధించిన ఇలాంటి మంచి వివరణలు మీకు కావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి మరి క్రిస్మస్ ట్రీని గురించి తెలుసుకుందాం. క్రిస్మస్ పండుగలో అసలు క్రిస్మస్ ట్రీ ఎలా వచ్చింది? మొట్టమొదటిగా అసలు ఎవరు దీనిని క్రిస్మస్కి లేదా పండుగలకు ఇంట్లో పెట్టుకున్నారు? క్రిస్మస్ ట్రీని పెట్టుకోవడం లేదా అలంకరించుకోవడం అనేది ఎవరి ఆచారం? క్రైస్తవులదా లేదా ఇతర మతస్థులదా? అసలు ఈ ఆచారం క్రైస్తవ్యంలో ఉందా లేదా అన్నది ఈరోజు యొక్క టాపిక్. అలానే క్రిస్మస్ ట్రీని పెట్టుకునే ఆచారాన్ని మనం కూడా ఫాలో అవ్వచ్చా లేదా అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రిస్మస్ ట్రీ అసలు మనం బైబిల్లో చూసినట్లయితే మనకు బైబిల్ నందు ఎక్కడా కూడా క్రిస్మస్ ట్రీ అనేది కనపడదు మరియు వినపడదు. దీనిని బైబిల్ గ్రంథం నందు మనము చూడలేము. బైబిల్లో లేనిది మనం ఎందుకు పాటించాలి అని మీకు డౌట్ వస్తుంది. బైబిల్లో లేనప్పటికీ క్రిస్మస్ ట్రీని ఎంతోమంది క్రైస్తవులు తమ ఇళ్లల్లో అలంకరించుకుంటున్నారు. అలంకరించుకోవడం అంటే ఇళ్లకు రంగులు వేయటం, లైట్స్ పెట్టుకోవడంతో పాటు క్రిస్మస్ ట్రీని కూడా ఇంట్లో అలంకరించుకోవటం. కొన్ని వేల సంవత్సరాల క్రితం రోమీయులు వారి పండుగలలో చెట్లను అలంకరించుకునేవారు. కేవలం రోమీయులు మాత్రమే కాదు, కానీ ఇతర అన్యమతస్థులు కూడా ఇలాంటి వాటిని అనగా చెట్లను అలంకరించుకోవడం వంటివి చేస్తూ ఉండేవారు. మరి వారు ఏ పండుగలకు అలా చేసేవారని మనం చూసినట్లయితే గనక, చలికాలంలో వచ్చే పండుగలకు వారు చెట్లను తమ ఇండ్లలో అలంకరించుకుంటూ చెట్ల కొమ్మల్ని వారి ఇండ్ల గుమ్మములకు కట్టి చెట్ల కొమ్మలతో అందంగా అలంకరించుకోవడం అనేది చేస్తూ ఉండేవారు. అయితే ఈ ఆచారాన్ని రోమియులు మరియు ఇతర మతస్థులు చేస్తూ రావడంతో మెల్లమెల్లగా క్రైస్తవులు కూడా ఆచరించడం మొదలుపెట్టినట్టు మనకు కనబడుతుంది. ఇప్పుడు కూడా క్రైస్తవులు అనబడేవారు ఇతర మతస్థులను చూసి వాళ్ళ ఆచారాలను ఎంతగా పాటిస్తూ వస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం కదా. సేమ్ అలానే ఇది కూడా జరిగింది. అయితే ఇది కాకుండా క్రిస్మస్ ట్రీకి మరో కారణం కూడా ఉందని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేంటనగా, martin luther పేరు ఎప్పుడైనా విన్నారా? ఇదిగో ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, ఆయనే martin luther.
అయితే ఈ martin luther ఒకసారి మార్గంలో ప్రయాణిస్తూ ఉంటుంటే అతనికి ఒక చెట్టు చాలా అందంగా కనబడిందని, ఆ అందమైన చెట్టు కొమ్మలను అతడు తన ఇంటికి తెచ్చుకొని ఆ కొమ్మలతో ఎంతో అందంగా ఒక చెట్టులా అలంకరించుకున్నాడని, ఆ చెట్టు క్రిస్మస్ సీజన్లో మరింత అందంగా కనిపించాలని చెప్పి ఆ చెట్టు కొమ్మలకు చిన్న చిన్న బహుమతులను తగిలించి చిన్న చిన్న పిల్లలకు క్రిస్మస్ కథను చెప్పేవారని, martin luther అలా చేయడం ద్వారా అతని అనుచరులు కూడా అలా చెట్టును పెట్టి దాన్ని అలంకరించేవారని, ఇలా ఒకరి నుండి మరొకరికి ఇది ఎంతో అందంగా ఆకర్షణీయంగా కనపడేసరికి ఒక్కొక్కరుగా ఈ ఆచారాన్ని అందరూ పాటిస్తూ వచ్చినప్పుడు క్రైస్తవులు కూడా ఈ క్రిస్మస్ చెట్టు తమ ఇళ్లలో పెట్టుకోవాలి అని ఆశించి పెట్టుకోవడం ప్రారంభించారని చాలామంది చరిత్ర తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇది నేను విన్న మరియు నాకు తెలిసిన క్రిస్మస్ చెట్టు యొక్క చరిత్ర. క్రిస్మస్ ట్రీని ఇలా ఈ విధంగా ఒక ఆచారంగా మార్చేసినట్టుగా నేను తెలుసుకొని మీకు కూడా చెప్తున్నాను. ఒకవేళ మీరు కూడా ఇలాంటి వాటినే చేస్తున్నట్లయితే కనుక ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను మొదట్లో చెప్పినట్టు క్రిస్మస్ ట్రీని గూర్చి బైబిల్లో ఎక్కడా కూడా లేదు. దాన్ని పెట్టాలని లేదు, పెట్టకూడదని లేదు. కనుక christmas tree అంత ముఖ్యమైనదేమీ కాదు క్రిస్మస్ పండుగలో. అయితే ఇంట్లో అలంకరించుకొనుటకు ఒక అలంకరణ వస్తువుగా మీరు మీ ఇంట్లో దాన్ని పెట్టుకోవాలనుకుంటే అది మీ ఇష్టం. ఇంటి అలంకరణలో దీన్ని కూడా ఒక భాగంగా మీరు పెట్టుకోవచ్చు. కానీ దాని ఎదుట నిలబడి ప్రార్థించటం, దాన్ని పూజించటం, దానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వటం, అనవసరమైన ఖర్చులతో దానిని కొనటం, నీ ట్రీ పెద్దదా నా ట్రీ పెద్దదా అన్నట్టు ఇతరులతో పోటీ పడటం లాంటివి చేయకండి దయచేసి. అలా చేయడంలో ఎటువంటి లాభం ఉండదు. ఎందుకంటే అలా చేయమని దేవుడు చెప్పలేదు కాబట్టి. దేవుడు చెప్పనివి చేయటం కూడా తప్పే కదా. మీరు క్రిస్మస్లో ఈ ట్రీకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తున్నారు అంటే అది కూడా ఒక రకంగా విగ్రహ ఆరాధనే అని గుర్తుపెట్టుకోండి. కొందరు ఇలా ట్రీకి ప్రాధాన్యతనిస్తూ అందులో లేని ఆత్మీయ అర్థాలను ఉన్నట్టుగా తప్పుడు బోధలు చేస్తూ ఇతరులు కూడా వారి వలె చేసేలా ప్రేరేపిస్తూ ఉంటారు. అలాంటి వారితో కాస్త దూరంగా ఉంటూ వారి మాటల్ని వినకపోవడమే మనకు మంచిది. దేవుని ప్రియ సంఘమా, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట అని గత వీడియోలో నేను వివరించాను. మీరు కూడా క్రీస్తును మాత్రమే ఆరాధించండి తప్ప వ్యర్థమైన వాటి మీద దృష్టి నిలపకండి.
మీరు నా గత వీడియోని చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. క్రిస్మస్ అంటే ఏంటి అన్న విషయాన్ని చాలా స్పష్టంగా వివరించాను. చూసి మీరు కూడా దీవెనలు పొందుకోండి. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందనుకుంటున్నాను. అర్థమైనట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఆత్మీయ విషయాల వివరణకై మన yesuto prayanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఆత్మీయులతో ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడాన్ని బట్టి ఈ దైవ కార్యంలో నన్ను ప్రోత్సహించండి. May God bless you. Bye.